హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఏపీలో ఎన్నికల కోడ్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క నెల వచ్చే కమింగ్ మంత్స్లో మనకి పెన్షన్ అనేది వస్తుందా లేకపోతే రద్దు అవుతుందా, ఈసారి ఉన్నటువంటి న్యూ రూల్స్ ఏంటి ఎలక్షన్స్ సంబంధించి ఈ వీడియో తర్వాత మీరు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అయితే అవుతుంది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఎప్పటి నుంచి ఉంటుంది, అదేవిధంగా ఎన్నికలు ఎప్పటి నుంచి జరగబోతున్నాయి, పెన్షన్ ఏ విధంగా ఈసారి పంపిణీ చేసే అవకాశం ఉంటుంది ఈ ఎన్నికల కోడ్ నేపథ్యంలో, ఈ వివరాలు మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఏపీలో మనకి ఎన్నికల కోడ్ నేటి నుంచి రాబోతుందని చెప్పేసి మనకి తెలిసింది. ప్రస్తుతం మీకు ఈ వీడియోలో పెన్షన్కి సంబంధించి అదేవిధంగా ఎన్నికల కోడ్ ఎప్పటి నుంచి అమలు అవబోతుంది చూసుకున్నట్లయితే ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఎన్నికల కోడ్కి సంబంధించి అమలు అవబోతుంది. అప్పటి నుంచి మనకి నామినేషన్స్ వేసి ఇరవై నాలుగో తారీఖు వరకు నామినేషన్స్ అయితే చేసుకోవచ్చు. స్క్రూటినైజ్ ఇరవై ఆరో తారీఖు వరకు చేసి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు విత్డ్రా అయితే చేసుకునే వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. అయితే మనకి మే పదమూడున గుర్తుపెట్టుకోండి, ఈ ఎలక్షన్స్ మే పదమూడో తారీఖున జరుగుతాయి. మే పదమూడు తారీఖున జరిగిన తర్వాత ఈ గ్యాప్లో మనకి రెండు నెలల సమయం అయితే ఉంటుంది పెన్షన్స్ తీసుకోవడానికి. ఏప్రిల్ ఫస్ట్ ఉంటుంది, మే ఫస్ట్ ఉంటుంది. సో ఈ రెండు నెలల్లో మనకి ఎప్పటి నుంచి తీసుకోవచ్చు అంటే ఈ రెండు నెలలు ఎలా పెన్షన్ పంపిణీ చేస్తారు, అదేవిధంగా ఎలక్షన్స్ రిజల్ట్స్ ఎప్పుడు రాబోతున్నాయి అంటే మనకి జూన్ నాలుగున మనకి ఎలక్షన్స్ రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. జూన్ ఫోర్త్న రిజల్ట్స్ ఇస్తూ తర్వాత ఎమ్మటే ఆ ప్రభుత్వం ఏర్పాటైతే చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రస్తుతం అయితే ఎలక్షన్స్ కమిషన్ నుండి పెన్షన్స్ అయితే ఆపాలని చెప్పేసి ఎటువంటి న్యూస్ అయితే రాలేదు. సో యథావిధిగా పాత పద్ధతిలోనే వాలంటీర్స్ ద్వారా పథకాలు అమలు చేయాలా. ఎందుకంటే ఎలక్షన్స్ కమిషన్ ఏం చెప్తుందంటే ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఈ ఎలక్షన్స్కి సంబంధించిన పథకాల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పేసి గతంలో ఏ రాష్ట్రంలో చూసుకున్నా ఇదే పరిస్థితి ఉండేది. కాకపోతే ఈసారి అలా కాదు. గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ పాత పద్ధతిలోనే వాలంటీర్స్కి అమలు చేయాలా లేకపోతే ఎలక్షన్స్ కమిషన్ నుంచే ఈ యొక్క పంపిణీ కార్యక్రమం చేపట్టాలా అనే దాని గురించి క్లారిటీ అయితే రాలేదు. ప్రస్తుతం అయితే పెన్షన్ అయితే ఆపము అని చెప్పేసి అయితే ఖచ్చితంగా తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ పెన్షన్పై ఆధారపడి చాలా వరకు ఉన్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా పంపిణీ చేస్తామని చెప్పారు. ఇది మొత్తానికి న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.